అందరూ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కోరిక మీరు కూడా వినే ఉంటారు, మోక్షం కావాలి అని అంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
మోక్షం అంటే ఏంటో తెలుసా అండి? ఈ నాలుగు లేకుండాని స్థితి. ఏంటవి? జన్మ, మృత్యు అంటే చావు.
హ్మ్.
చావు కూడా చాలా పెయిన్ఫుల్ అండి. మీకు ఒక విషయం తెలుసా? అరవై డెబ్బై వేల తేళ్లు కుట్టినంత నొప్పి వస్తుందట మరణ సమయంలో. ఎందుకు అంటే మన అటాచ్మెంట్స్ అన్నిటి నుంచి మనం దూరం తీసుకెళ్ళిపోతుంది కదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జీవితాంతం మొత్తం బ్రతికింది ఎందుకండి? ఇది నాది, ఇది నాది, ఇది నాది అనే కదా బ్రతికింది.
అవును.
కాబట్టి ఆ యొక్క అటాచ్మెంట్స్ అన్నిటినీ దూరం చేస్తూ తీసుకెళ్ళేటప్పుడు ఆ నొప్పి జీవుడికి ఉంటుందన్నమాట.
ఓకే.
అలా జన్మ, మృత్యు, జర అంటే వృద్ధాప్యం.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడా అండి నేను ముసలివాడిని అవ్వకుండా ఉండగలుగుతాను అనేవాడు ఉన్నాడా చెప్పండి?
లేరు. లేరు.
అందరూ వృద్ధాప్యం వస్తుంది కదండి. మహా అంటే మనం తెల్ల జుట్టు వస్తే కలర్ వేసేసుకొని కవర్ చేసుకోవచ్చు, కళ్ళు కనిపించకపోతే కళ్ళద్దాలు పెట్టేసుకోవచ్చు, నడవటం లేకపోయింది అనుకోండి వాకింగ్ స్టిక్ పట్టుకోవచ్చు, పళ్ళు ఊడిపోయాయి అనుకోండి ఆర్టిఫిషియల్ పళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
అవును.
కానీ ఎన్ని రోజుల వరకు?